ఓం శ్రీమాత్రే నమః. అసలు ఏంటి శుద్ధ విద్య? దీని ప్రత్యేకత?
శుద్ధ విద్య ఆ పేరులోనే ఉంది చూడండి, అత్యంత పరిశుద్ధమైనది. అంటే మలినం లేని జ్ఞానం. ఇదే అంతిమ సత్యం.
అంతిమ సత్యమా?
అవును. దీన్నే శ్రీవిద్య అని కూడా అంటారు, బ్రహ్మవిద్య అని కూడా అంటారు. అంటే వేరే విద్యలు మనకు ఆ, లోకంలో బ్రతకడానికి లేక తాత్కాలిక ఆనందాలకు పనికొస్తాయేమో, కాని ఈ శుద్ధ విద్య ఒక్కటే జీవుణ్ణి సంసారం నుంచి విడిపించి మోక్షమార్గాన్ని చూపిస్తుంది. భేదం లేనిది అనడంలో చాలా లోతైన అర్థం ఉంది. పరమాత్మ, ఆయన శక్తి ఇవి వేరువేరు కాదు, రెండూ ఒక్కటే అనే అద్వైత స్థితిని అనుభవంలోకి తేవడమే ఈ జ్ఞానం.
ఓహో, అద్వైత జ్ఞానం.
సరిగ్గా. దేవి ఎలా దీన్నిస్తుందంటే తన చిరునవ్వు ద్వారా. ఆ చిరునవ్వుతోని ఈ జ్ఞానామృతాన్ని వెదజల్లి భక్తుల్లో ఉండే అజ్ఞానమనే చీకటిని పోగొడుతుంది.
ఆహా, ఎంత అద్భుతమైన భావన! ఆ అమ్మవారి చిరునవ్వు కేవలం అందానికే కాదు, అది అజ్ఞానాన్ని పటాపంచలు చేసే జ్ఞానకిరణమనమాట. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం.
అవును.